నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరు పురపాలక సంఘ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు ఏ రాజు. పట్టణాభివృద్ధిలో ధనవంతునిగా బాధ్యతలు విధులు నిర్వహిస్తున్నారని, ఆర్మూరు మున్సిపల్ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తారని, మున్సిపల్ పాలకవర్గం అందరితో కలిసి ప్రజల సమస్యలు ఏవైనా వెంటనే స్పందించి పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేశారు. ప్రజలు ఏవైనా సమస్యలుంటే వార్డ్ కౌన్సిల్ లేదా తనకు నేరుగా వచ్చి దరఖాస్తు చేయవచ్చని, వారి సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా Komuravelli Mallanna, Munnuru Kapu trust board director Sama Murali Patel ప్రత్యేకంగా వారిని మల్లన్న దేవుని బొట్టు పెట్టి ప్రత్యేక శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా కమిషనర్ మల్లన్న ఆశీస్సులుండాలని, ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటానని తెలియజేశారు.
వచ్చిన చాలా సమస్యల్లో కూడా ఎంత వేగంగా అయితే అంత వేగంగా పరిష్కరిద్దామనే ఆలోచనతోటే చేయడం జరిగింది. కొన్ని సమస్యల్ని పరిష్కరించడం కూడా జరిగింది. అలాగే దోమల బెడద ఎక్కువ ఉందని నేను వచ్చిన మొదటి రోజు నుంచే కంప్లైంట్స్ వచ్చాయి. ఇమీడియట్గా మేము ఫాగింగ్ చేపిస్తున్నాం అన్ని వార్డులలో. ఇప్పటివరకు సగం వార్డులు కవర్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ ఎక్కువ గ్యాప్ తీసుకోకుండానే మళ్ళీ వీలైనంత తొందరగానే మేము మళ్ళీ కూడా ఫాగింగ్ చేపిస్తాం అన్నీ అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఇంకొకటి వచ్చేది సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ మన దగ్గర అలాంటి పరిస్థితులు ఏవి రాకుండా కూడా మేము ముందస్తు చర్యలు చేపడుతున్నాం. ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ఎలాంటి వాటర్ ప్రాబ్లం రాకుండా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఇంకా ఏంటంటే మన మున్సిపాలిటీలలో ఆస్తి పన్ను బకాయిలైనా, నల్ల పన్ను బకాయిలు, ట్రేడ్ లైసెన్స్ బకాయిలు ఇవ్వవలసిన వాళ్ళు అందరూ కూడా సకాలంలో చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడాలని కూడా నేను ఈ సందర్భంగా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన డబ్బులు మనం ఏ పని చేయాలన్నా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఖచ్చితంగా డబ్బులు అనేది అవసరము. సో మనం ఇచ్చిన పన్నులు మన డెవలప్మెంట్ కోసమే మనం యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో ఇది అందరికీ కూడా గమనించగలరు. మా అందరికీ కూడా మున్సిపాలిటీ అభివృద్ధిలో మాతో పాటు సహకరించగలరు అని రిక్వెస్ట్ చేస్తూ thank you. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు రాబోయేది వేసవికాలం కాబట్టి మన హరితహారం కింద చేపట్టిన ఏదైతే చెట్ల నాటి కార్యక్రమం కూడా ఏదైతే ఉందో ప్రతి మొక్కను కూడా ఖచ్చితంగా మేము సంరక్షించే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఇంకా ఎంత మనకు ట్యాంకర్స్ అవసరపడతాయో అన్ని ట్యాంకర్లను కూడా మేము హైర్ చేసుకొని ప్రతి మొక్కను కూడా బతికించాలనేదే మా ఉద్దేశము. డెఫినెట్గా ఆ విధంగా ప్రతి చోట మనకు డివైడర్ల పైన ఉన్నాయి, బిగ్ పీపీలో ఉన్నాయి, ప్రతి దగ్గర మనము నాటిన ప్రతి మొక్కను కూడా మేము ఖచ్చితంగా సంరక్షించే చర్యలు ఖచ్చితంగా చేపడతాం.